వచ్చాక అదే పని చేసింది.
హ్మ్.
కేసులు పెట్టింది కదా కొంతమందికి, నోటీసులు ఇవ్వడం, కేసులు పెట్టడం, ఇవి కొన్ని చోట్ల దాడులు జరిగించడం, ఇవి.
అవును. హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఇప్పుడు రివర్స్. వీళ్ళు ఏమన్నారు ఈ ఐదేళ్ళు కూడా వైసీపీ మా వాళ్ళ మీద దాడులు చేసింది సోషల్ మీడియా మీద, ఇది ప్రజాస్వామ్యానికి భంగకరం, హక్కులకు భంగకరం, ఇదంతా అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళు మేము పెడతామంటున్నారు, దాడులు చేపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అయ్యయ్యో అని ఆక్రోశించడం, అధికారంలోకి వచ్చాక చేయడం సహజమవుతుంది.
హ్మ్.
ఇందులో ఒక ఆస్పెక్ట్ కరెక్ట్.
హ్మ్.
బూతులు తిట్టినటువంటి వాళ్ళు, బూతులు తిట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టు, నో డౌట్.
అవును. హ్మ్.
వివరణాత్మకంగానూ లేకపోతే విమర్శనాత్మకంగానూ మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడితే సమాజం యాక్సెప్ట్ చేస్తుందా?
హ్మ్. సోషల్ మీడియాని అడ్డుపెట్టుకొని రాద్ధాంతం చేయలేదా అప్పుడు?
ఏది
వైసీపీ నాయకులు గాని వీళ్ళందరూ అంటే అధికారులు అధికారంలో ఉన్నాం కదా అని.
నేను అనేది అదే, బూతులు తిట్టడము అది ఎప్పుడు చేసినా తప్పే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే లెక్కన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి కూడా పెట్టించారు కదా సోషల్ మీడియా ప్లాట్ఫామ్, తిట్టించారు కదా.
హ్మ్. అవును. కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఆ అమ్మాయి. హ్మ్.
కాబట్టి తిట్లు శాపనార్థాలు అన్నటువంటిది ఎవడు చేసినా తప్పే, ఏ పార్టీ వాడు చేసినా తప్పే.
హ్మ్. హ్మ్.
తిట్టడాలు, దుర్భాషలాడటాలు, మిగతా వాటి జోలికి పోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడు పని ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన కొన్ని ఛానల్స్ కన్స్ట్రక్టివ్గా చెప్పుకొచ్చారు, ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది.
హ్మ్.